శ్రీ గురుభ్యో నమః. వేసవికాలం ఎండలు తీవ్రంగా ఉన్న రోజులు. పరమాచార్య స్వామి దర్శనం కోసం కొందరు భక్తులు ఎండలకు చెమటపట్టి నీరసించిన ఉష్ణోగ్రతను కూడా లెక్క చేయకుండా వచ్చారు. వారు దాహంతో ఉన్నప్పటికీ స్వామివారిని దర్శించాలని తపన వారికి దేహతాపాన్ని గుర్తురానివ్వడం లేదు. స్వామివారు అంతేవాసులతో కాశీ నుంచి వచ్చిన బిల్వఫలాల రసాన్ని వారికి ఇవ్వండి అని ఆదేశించారు. భక్తులు ఆనందంతో మురిసిపోయారు. స్వామివారు వారి మీద చూపిన కరుణ వారి హృదయాలను చల్లబరిచింది. వెంటనే తనకు గాలి విసురుతున్న అంతేవాసిని పిలిచి అదే విసనకర్రతో ఆ అతిథులకు కూడా విసరమని ఆదేశించారు. అతిథులు చాలా ఆశ్చర్యపోయారు. మేము సాధారణ భక్తులం, స్వామివారికి ఉపయోగించే విసనకర్ర మాకు ఉపయోగించరాదు అని చెప్పారు. వెంటనే స్వామివారు నవ్వుతూ చెప్పారు, అందరిలోనూ ఉండే చైతన్య స్వరూపమైన పరమాత్మ ఒక్కరే. ఆ విసనకర్రకు అన్ని శరీరాలు ఒకటే, తేడా లేదు. ఈ మాటలు విన్న భక్తుల హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. ఉపనిషత్సారంలా అనిపించాయి. స్వామివారు మరలా ఇలా చెప్పారు, ఇప్పుడు ప్రతి చోట ఎలక్ట్రిక్ ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు వచ్చేశాయి. అందుకే మనం అతిథులను ఎలా స్వాగతించాలో, ఎలా సేవించాలో మర్చిపోయాము. అతిథికి విసనకర్రతో గాలి వీచడం, చల్లని నీరు ఇవ్వటం ఇవన్నీ మర్చిపోయాం. పిల్లలకు వీటి ప్రాముఖ్యత అర్థం కావడం లేదు. అందుకే మీకు బిల్వరసం ఇచ్చి విసరమని చెప్పాను. దీన్ని చూసి కొందరైనా మన సంస్కృతిని ఆచరిస్తారు. బిల్వవృక్షం దేవతా వృక్షం. బిల్వదళాల్లో బంగారం ఉంటుందని ఆయుర్వేద శాస్త్రం చెబుతోంది. శివపూజలో వాడిన బిల్వదళాలను ప్రతిరోజు ప్రసాదంగా స్వీకరిస్తే శరీరం బంగారంలాగా ప్రకాశిస్తుందని అంటారు. బిల్వఫలం గుజ్జును తలకు రాసి స్నానం చేస్తే అది చల్లదనాన్ని ఇస్తుంది. కంటి చూపుకు చాలా మంచిది. ఇప్పుడు బిల్వవృక్షాలు చాలా అరుదయ్యాయి. శివాలయాల్లోనూ చాలా పాచెట్లు మాత్రమే ఉంటున్నాయి. బిల్వ మొక్క నాటడం, దాన్ని పోషించడం పుణ్యప్రదమైన కార్యం. ఇది శ్రీవృక్షం అని పిలువబడే పవిత్ర వృక్షం. దీన్ని నాటితే ధన సంపత్తి పెరుగుతుందని కూడా చెబుతారు. స్వామివారు చెప్పడం ముగించగానే ఓ రైతు మహిళ స్వామివారి దర్శనానికి వచ్చారు. ఆమె కూడా బాగా అలసిపోయి కనిపించారు. ఆమెకు కూడా బిల్వరసము, చల్లని మజ్జిగ ఇవ్వమని అంతేవాసును ఆదేశించారు. జయ జయ శంకర హర హర శంకర్.